హలో అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. అందరికీ వేడి వేడి అన్నంలో టమాటా కోడిగుడ్డు అండ్ బాయిల్డ్ ఎగ్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. అలాగే ఫుల్ వీడియో చూసే ముందర లైక్, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూస్తేనే మీకు బాగా అర్థమైపోద్ది. సో చాలా టేస్ట్ అయితే ఉంది కర్రీ విషయానికి వస్తే మాత్రం మీరు తప్పకుండా ట్రై చేసి అయితే చూడండి. ఇప్పుడైతే ఒక కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ అయితే పోసుకోండి సరిపడా. దాంట్లో జీలకర్ర వేసేసి కొద్దిగా ఆనియన్స్ అయితే వేయండి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. అలాగే దాంట్లోకి కొద్దిగా కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు వేసుకోండి. వాటిని కూడా మంచిగా ఫ్రై చేసేసుకోండి. అండ్ మీలో ఎంతమందికి ఈ కర్రీస్ అంటే ఎగ్ ఎగ్ కర్రీస్ అంటే ఎంతమందికి ఇష్టమో లైక్, కామెంట్ అయితే చేయండి. అండ్ నేను చెప్పే టిప్స్లో మీరు ట్రై చేసి చూస్తే చాలా అంటే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. సో బాగా తొందరగా అవ్వాలి అంటే ఈ ఆనియన్స్ కొంచెం కుక్ అవ్వాలి అంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా కుక్ అయిపోద్ది. అండ్ దాంట్లోకే కొద్దిగా అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాను, వన్ స్పూను, మీకు సరిపడా వేసుకోండి. ఇప్పుడు అది కూడా వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాతకి నేనైతే ఒక ఒక్క గుడ్డు మాత్రమే దాంట్లోనే వేసుకున్నాను. అండ్ మిగతా మూడు గుడ్లు మాత్రం ఉడకబెట్టేసి పక్కన పెట్టేసి అయితే ఉంచుకున్నాను. ఇప్పుడు దాంట్లోకి ఒక్క ఒక్క గుడ్డు అయితే కార్చేసి వాటిని కూడా మంచిగా కదలకుండా ఉంచేసి తర్వాత కొంచెం అవి ఎగ్ అనేది కొంచెం గట్టిపడ్డ తర్వాత తిప్పుకోండి, అప్పుడే మంచిగా ఉంటుంది. అండ్ తిప్పుకున్న తర్వాతకి టమాటా ముక్కల్ని నేనైతే ఒక ఫోర్ ఫైవ్ తీసుకున్నాను. తీసుకొని వాటిని కూడా కట్ చేసేసి దాంట్లో వేసుకున్నాను. దాంట్లోకి నేను ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకొని మంచిగా తిప్పేసుకుంటున్నాను. అవి టమాటా ముక్కలు అనేవి మంచిగా కుక్ అవ్వాలి కదా, సో హై ఫ్లేమ్ పెట్టేసి మంచిగా కుక్ అవ్వనియండి. ఒకవేళ మీరు ఆ టమాటా ముక్కలు కొంచెం మ్యాష్ కావాలనుకుంటే మాత్రం మ్యాషర్తో మ్యాష్ చేసేసుకోండి. అండ్ దాంట్లోకి లాస్ట్కి ధనియాల పౌడర్ వేసి అయితే వేసుకున్నాను. లాస్ట్కి కొద్దిగా కరివే కొత్తిమీర అయితే వేసుకున్నాను. కొత్తిమీర వేసేసుకొని మంచిగా తిప్పేసుకొని బాయిల్డ్ ఎగ్స్ ఉంటాయి కదా అండి, బాయిల్డ్ ఎగ్స్కి ఘాట్లు పెట్టేసుకొని దాంట్లో వేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ అంటే సిమ్లో పెట్టేసి ఒక టెన్ మినిట్స్ లేదా ఫైవ్ మినిట్స్ అయితే అట్లా ఉంచేస్తే కర్రీలో ఉన్న ఫ్లేవర్ అంతా ఎగ్స్కి పట్టేసి చాలా టేస్ట్ అయితే ఉంటుంది. సాల్ట్, కారం, ఉప్పు, కారం, ఆ ఫ్లేవర్ కర్రీలో ఉన్న ఫ్లేవర్ అన్నీ మసాలా అంతా పట్టేసి చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇలా వేసేసుకొని మంచిగా రెండు వైపులు మూడు వైపులు తిప్పేసుకొని మూత పెట్టేసుకొని కొద్దిసేపు సిమ్లో అయితే ఉంచేసుకోండి. ఉంచేసుకున్న తర్వాత వేడి వేడి అన్నంలోనే ఎగ్ కర్రీ వేసుకొని తింటే ఆ టేస్టే వేరే లెవెల్, ఏ కర్రీస్ కూడా పనికిరావు. సో మీలో ఎంతమందికి ఎగ్ కర్రీస్, బాయిల్డ్ ఎగ్స్ ఇలా చేసుకొని తింటాం ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. అండ్ ఫుల్ వీడియో చూసేసి లైక్ చేసుకోండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ వాచ్ చేయండి నా channel. Thank you for watching. Thank you friends.